ఆహారమే ఔషధం, ఆరోగ్యమే మహాభాగ్యం. కానీ మంచి ఆహారాన్ని పండించేదెవరు? రసాయన వ్యవసాయానికి స్వస్తి పలుకుదాం, సేంద్రియ వ్యవసాయానికి పునాదులు వేద్దాం. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు తెలుసుకోవాలనుకుంటున్నారా? రసాయన వ్యవసాయానికి ధీటుగా దిగుబడులు సాధించాలనుకుంటున్నారా? మీకోసం నా యొక్క సేంద్రియ వ్యవసాయ అనుభవాలన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Welcome to Sunandanam natural farms. Hi, hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఈరో మనం ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేసుకోవడం జరిగింది ఆకుకూరల పైన. ఏంటి అంటే మేము ఆ ఇలా రైజ్డ్ బెడ్స్ పైన ఆకుకూరలు ఆ, వేసుకుంటాము అని చెప్పుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మీకు చూపిస్తానండి. మనం లో టనలింగ్ అంటే లో టనలింగ్ అంటే ఈ రైజ్డ్ బెడ్స్ పైన ఆ ఇలా మనం ఏమంటారు పైప్స్ వేసుకొని, పైపులు కానీ లేదంటే వెదురు ఆ వెదురుతోటి వెదురు కర్రలు ఉంటాయి కదా లేతవి, లేక ఆ వాటిని కూడా ఇలా వంచుకొని దీని మీద అలా కవర్ థిక్ కవర్ వేసుకోవడం వల్ల ఏంటిది అంటే ఇప్పుడు చలికాలం చలికాలంలో ఆకుకూరలు ఆ కొంచెం ఏంటి అంటే అంత ఫాస్ట్ గా గ్రో కావు. ప్లస్ కొద్దిగా బాగా మంచు ఉంటది కాబట్టి ఫంగస్ అవి ఆ, మచ్చ తెగులు అవి వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఇలా మేము చేస్తా ఉన్నామండి, చాలా బాగా మంచి గ్రోత్ వస్తుంది, టెండర్నెస్ కూడా వస్తుంది మనకి ఇలా గ్రో చేస్తుంటే అని చెప్పుకోవడం జరిగింది కదా. ఒక్కసారి మళ్ళీ ఆ, చూయిద్దాము మీ అందరికీ అన్న ఆ ఉద్దేశంతో ఇక్కడైతే ఇది పాలకూర అండి. పాలకూర ఇప్పుడు మేము దగ్గర దగ్గర మూడు కటింగ్స్ చేసాము, త్రీ కటింగ్స్ అయిపోయింది. అయిపోయినా కానీ మళ్ళీ చూడొచ్చు మీరు, మొత్తం ఇక్కడ కటింగ్స్ చేసి ఉన్నది. కటింగ్ చేసిన తర్వాత మళ్ళా ఎలా గ్రో అయింది చూడొచ్చు. చూడండి, ఇక్కడంతా కటింగ్ చేసిన తర్వాత కూడా ఈ ముందు చేసిన కటింగ్స్ కటింగ్స్ చేసిన తర్వాత కూడా చూడండి ఎంత టెండర్ గా మళ్ళా ఎంత బాగా గ్రో అవ్వడం జరుగుతుందో ఆ చూడండి. అదే విధంగా ఇక్కడ ఆ చూస్తే ఇది వచ్చేసి కొత్తిమీర. ఆ కొత్తిమీర కూడా బాగా గ్రోత్, చాలా బాగా గ్రోత్ వస్తుంది. చూసినట్లయితే చూడండి, వేర్లు చూడండి ఎంత పెద్దగా బాగా ఆ లోపలికి వెళ్తున్నాయి. ఎందుకంటే సాయిల్ మట్టి లూజ్ గా ఉంది కాబట్టి బాగా లోపలికి వేర్లు లోపలికి వెళ్తుంది. చూడండి, ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేసే టైము. ఇంకొక వారం వరకు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు దీన్ని. ఒక వారం వరకు హార్వెస్ట్ చేసుకునే స్టేజ్ లోనే ఉంటుంది. వేర్లు కూడా చాలా బాగా గ్రో అవుతున్నాయి, పొడవుగా హెల్దీగా ఉండడం జరిగింది. చూడండి వేర్లు ఇలా వేర్లతో తెంపుతాం కాబట్టి మనకు రెండు రోజులైనా ఫ్రెష్ గానే ఉంటుంది. మళ్ళీ తర్వాత అదే విధంగా ఇందులోనే మేము చుక్కకూర కూడా వేసుకోవడం జరిగింది. ఆ చూడండి, ఆ అక్కడ కూడా చూడండి చుక్కకూర మనకు ఆ బెడ్ మీద ఎంత చిక్కగా ఎంత బాగా, అది కూడా అది ఇది సేమ్ వేసుకోవడం జరిగింది. అది కూడా కటింగ్స్ త్రీ కటింగ్స్ అయిపోయింది. చూడండి ఇందులో కూడా ఎంత బాగుందో. ఇక్కడ చుక్కకూర చూసినట్లయితే పాలకూర చుక్కకూర రెండు కలిపి వేసుకోవడం జరిగింది.
టెండర్నెస్ ఎంత పెద్దగా అవుతుందో. ఇవైతే కాడ లావైనప్పటికీ కూడా మనకు బాగా టెండర్గా ఉంటున్నాయి. ఇది చుక్కకూర. చుక్కకూర చూడండి, ఎక్కడ కూడా మనకు ఫంగస్ తెగులు అన్నది రాకుండా చాలా బాగా రావడం జరిగింది. ఇది అండి మీకు ఆ టన్నల్స్ మనం ఏం చేస్తామంటే నైట్ ఈ కవర్ని కప్పేయడం జరుగుతుంది. అది కూడా మీకు చూపిస్తాను, ఆ చూద్దురు. ఇప్పుడు డే టైంలో తీసేస్తాం, ఎందుకంటే ఎండ ఉంటది కదా, లోపల బాగా ఉబ్బరించినట్లు అవుతుంది. నైట్ చలి ఉంటది కాబట్టి ఆ చలిని కొంచెం టెంపరేచర్ని పెంచడం కోసం ఆ మనం ఒక అది వేయకపోతే టెంపరేచర్ తక్కువ ఉంటది. ఆ టెంపరేచర్లో గ్రోత్ అంత మనకు ఎక్కువ ఉండదు. సో దాన్ని మనం ఆ బ్యాలెన్స్ చేయడానికి, ఆ టెంపరేచర్ని ఆ చల్లని దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఆ కవర్ కప్పి ఉంచడం వల్ల వాటికి లోపల అన్నది కొంచెం టెంపరేచర్ ఎక్కువ ఉంటది బయట వాతావరణం, బయట టెంపరేచర్ కన్నా, అంటే బయట ఉష్ణోగ్రత కన్నా బయట చలి ఉంటే అది కవర్ చేసినప్పుడు లోపల ఉష్ణోగ్రత కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి రాత్రి కూడా పెరుగుతుంది. ప్లస్ మనకి రాత్రి పగలు రెండు టైంలో పెరుగుతుంది కాబట్టి టెండర్గా గ్రోత్ ఎక్కువ వస్తుంది. ఆకుకూర పొడవు టెండర్నెస్ బాగుండడం జరుగుతుంది. ఆ దీనికోసమే ఈ వీడియో అండి. మీకు అది కూడా చూపిస్తాను. మనం కవర్ కప్పి ఉంచినప్పుడు ఎలా ఉంటుందో చూపిస్తాను. రోజు పొద్దున్నే తీస్తాం మనం కవర్ని, రోజు పొద్దున్నే తీస్తాము. లోపల మంచు ఆ వా ఆ ఆవిరి అంతా దీని మీద పడితే మళ్ళీ ఇవి అణిగిపోవడం జరుగుతుంది. అందుకని పొద్దున్నే కవర్ తీస్తాం. డే టైం ఓపెన్గా ఉంచుతాం, నైట్లో కవర్ వేస్తాం. అది చూద్దురు పదండి. అయితే మనం చూడండి, ఈ లో టనలింగ్ మీద కవరు ఈ విధంగా కప్పి కప్పుతామండి. ఇది ఎప్పుడెప్పుడు కప్పుతామంటే మేము వర్షాకాలం నుండి ఇది యూస్ చేస్తున్నాము. వర్షాకాలంలో ఏంటి అంటే వర్షాలు పడ్డప్పుడు మనకు ఆకుకూర విత్తనం ఆ మొలకొచ్చినప్పుడు, ఆ ఆకుకూర విత్తనం మొలకొచ్చినప్పుడు ఏమైతుందంటే చాలా సన్నగా ఉంటది కదా, మొలక రాగానే వర్షం పడ్డప్పుడు ఏమైతుందంటే ఆ చినుకులు పడ్డప్పుడు అది కిందికి పడిపోవడం జరుగుతుంది. ఎందుకంటే దాని స్టెమ్ అన్నది చాలా డెలికేట్ గా ఉంటుంది, దీని కాండం. సో వర్షం పడ్డప్పుడు అది కింద పడిపోవడం వల్ల వర్షం ఎక్కువగా వచ్చినప్పుడు అలాగే అతుక్కొని ఆ ఫంగస్ బూజు వచ్చి అది చనిపోవడం జరుగుతుంది. దాన్ని మనం ఆ అధిగమించడం కోసం ఆ ఈ యొక్క లో టనలింగ్ కవర్స్ మనం యూస్ చేయడం జరిగింది. చూడండి, వీటిని కప్పి ఉంచితే ఇలా ఉంది. అప్పుడు వర్షాకాలంలో కూడా మాకు ఇవి ఆకుకూరలు మాకు ఆ ఆకుకూరలు చాలా అవసరమైనవి. ఎందుకంటే మాకు కంటిన్యూటీ ఉండాలి కాబట్టి. అప్పుడు ఆకుకూరలు అందరూ ఫెయిల్ అయినా కానీ ఈ విధంగా చేయబట్టి మనకు ఆకుకూరలు అన్నది చాలా బాగా మనం ఆ, పెంచుకోగలిగాము. అది ఉండడం వల్ల వర్షం వచ్చినప్పుడు అది ఉంచుతాం అన్నట్టు, వర్షం పోయిన తర్వాత మళ్ళీ అది కొంచెం తీ తీసేవాళ్ళం. చూడండి ఈ విధంగా ఆ ఇలా తీసేస్తాం. తీసేసి ఒక సైడ్కి వేసుకొని మళ్ళీ కావాలన్నప్పుడు దీన్ని అదే విధంగా మొత్తం ఇలా కప్పేసుకొని కట్టుకోవడం జరుగుతుంది. ఇలా సీడ్ కూడా ఇలా పలచగా వేసుకోవడం జరిగింది. ఎరువు వేసుకున్నాం, మట్టిని లూజ్గా చేసుకున్నాము. గ్రోత్ అంతా కూడా బాగా వస్తుంది. చలికాలం కూడా యూజ్ అవుతుంది మనకు. వర్షాకాలం అయితే వర్షం ఆ వర్షం నుంచి తట్టుకోవడం కోసం, ఇప్పుడు చలికాలం అయితే చలి నుండి తట్టుకోవడం కోసం, నైట్లో కూడా బాగా గ్రోత్ రావడం కోసం, రెగ్యులర్ డేస్లో ఎలా గ్రోత్ వస్తుందో అలా. ఇప్పుడు ఈ లో టనలింగ్కి యూస్ చేసిన కవర్ వచ్చేసి మనం వన్ ఇయర్ ప్లస్ అంటే రెండు సంవత్సరాల వరకు కూడా వాడుకోవచ్చు అండి. చాలా జాగ్రత్తగా వాడుకుంటే డ్యామేజ్ ఉండదు. ఇది కిలోల్లాగా తీసుకొచ్చాం మనము బండిలు. సిక్స్ ఫీట్ వెడల్పు ఉంటుంది ఈ కవరు, ఆరు ఫీట్ల వెడల్పు ఉంది. దీన్ని మనము కేజీ ఆ సిక్స్టీ టు ఎయిటీ రూపీస్ లాగా, ఎనభై నుంచి ఎనభై రూపాయల లాగా కిలో ఆ మనకు పడ్డదండి. దాన్ని తీసుకొని ఆ రోలు మనం ఇలా ఇవి వచ్చేసి మనం ఈ పైపులైనా వాడుకోవచ్చు, లేదు అంటే వెదురు దబ్బలు కానీ వాడుకోవచ్చు, లేదా ఆ లేత వెదురు కర్రలు కూడా మనం ఆ దీని ప్లేస్లో ఈ పైపుల ప్లేస్లో వాడుకున్నట్లయితే మనకు కాస్ట్ ఎఫెక్టివ్, అంటే కొంచెం ఆ రేటు తక్కువ తక్కువ పడుతుంది అన్నట్టు. బట్ మేమేంటంటే అవి మనకు లేనందువల్ల ఎమర్జెన్సీలో ఈ పైప్ తెచ్చుకొని ఆ వాడుకున్నాం. ఇదేంటంటే పర్మనెంట్గా ఉంటుంది ఇవి. అవి మాత్రం కవర్ మాత్రం మనకు మినిమం ఎట్లా లేదన్నా టూ రెండు సంవత్సరాల వరకు రీయూస్ చేసుకోవచ్చు. దీంట్లో మీద మనం ఎక్కువ ఆకుకూరలు వేస్తాం కాబట్టి రీయూస్ చేసుకో చేసుకుంటాము. కాబట్టి మనకంత ఇది మనం వేసుకునే దాని లెంత్ని బట్టి కాస్ట్ పడుతుందండి. బట్ మనకు గ్రోత్ కానీ, కేర్ కానీ, వర్షాల వల్ల కానీ, చలికాలం వల్ల కానీ మనకు ఎటువంటి డ్యామేజ్ కాకుండా మనం హండ్రెడ్ పర్సెంట్ మంచి దిగుబడిని తీసుకున్న వాళ్ళం అవుతాం. సో మంచిగా ఎప్పుడు రెగ్యులర్గా ఆకుకూరలు పండించుకోవాలంటే మాకైతే ఈ పద్ధతి చాలా మంచిగా అనిపించింది. మరి మీరు కూడా మీకు అవసరం అనుకుంటే ఈ పద్ధతిని వాడి చూడొచ్చు. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.